బైబిల్లో కనుక చూసినట్లయితే కీర్తన గ్రంథం 37వ అధ్యాయము ఒక మంచి మాట ఉందండి. 37వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుతున్నా. 30వ వచనం దేవుని యొక్క వాక్యంలోంచి, ఆ నీతిమంతుల నోరు జ్ఞానము గూర్చి వచించును, వారి నాలుక న్యాయమంతుల నోరు. నీతిమంతు నోరు ఎలాగుందంటే బైబిల్ అంటుంది, నీతిమంతు నోరు దేన్ని గురించి వచిస్తుందంటే జ్ఞానం. దేని గురించి వచిస్తుందంటే జ్ఞానం. జ్ఞానమైన క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తావు. నీతిమంతుల నోరు, అవును, నీతిమంతుల నోరు జ్ఞానము గురించి వచించునంట, వారి నాలుక న్యాయము ప్రకటించును. ఈరోజు నీతిమంతుని నోరు వలె నీ నోరుందును గాక. నీతిమంతుల నోరు ఎలాగుంటుందంటే జ్ఞానాన్ని గురించి, క్రీస్తు గురించి, క్రీస్తు యొక్క శక్తిని గురించి, ఆయన ప్రేమను గురించి, ఆయన మరణ పునరుద్ధారణ గురించి వచించేదిగా ఉంటుందంట. వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారి దేవుని ధర్మశాస్త్రం, వారు దేవుని ధర్మశాస్త్రం వారి హృదయములో ఉన్నది గనక వారు అడుగులు జారవట, వారు అడుగులు జారవట. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ నీ పరిస్థితుల్లో నువ్వు జారిపోతున్నావా, కష్టాలు, ఇబ్బందుల్లో, అవును, లేదా ఆత్మీయ స్థితి నుంచి జారి పడిపోతున్నావా? అవును, దేవుని వాక్యాన్ని లేదా దేవుని మాటల్ని నీ హృదయములో ఉంచుకున్నట్లయితే, ధర్మశాస్త్రం వారి హృదయములో ఉంది కనుక వారి అడుగులు స్టాండర్డ్గా ఉండాలంటే, జారకుండా ఉండాలంటే, అపవాది చేతులు చిక్కుకొనకుండా ఉండాలంటే, నెమ్మదిగా ఉండాలంటే నీ హృదయములో ఏముండాలా? దేవుని యొక్క వాక్యం ఉండాలంట. అవును, ఇక్కడ అంటున్నాడు, హృదయములో ఉన్నది వారి అడుగులు జారవు. ఈరోజు యేసు క్రీస్తు నామములో మరలా అంటున్నా, ప్రభు నీ అడుగులు జారకుండా దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. కారణం ఏంటి తెలుసా? నీ హృదయములో అవును దేవుని యొక్క మాటలు ఉంచుకున్నట్లయితే నీ అడుగులు జారవు. అవును, నీ అడుగులు జారవు. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్నా, జారిపోయిన నీ జీవితాన్ని మరలా క్రీస్తు అనే బండ మీద కట్టబోతున్నాడు, స్థిరపరచబోతున్నాడు, నెమ్మదిని కలగ చేయబోతున్నాడు. ఇక్కడ అంటున్నాడు, జారడానికి వీల్లేదు. దేవుని యొక్క మాటలు గనక అవి హృదయంలో ఉంచుకున్నట్లయితే జారవని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఇదే మత్తయి సువార్త బైబిల్లో కనుక చూస్తే, బైబిల్లో కనుక మనం చూసిన మాట ఉందండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుతున్నాండి. 12వ అధ్యాయము 35. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములు తెచ్చును. సజ్జనుడు అనగా మంచివాడు. ఇక్కడ చూస్తే సజ్జనుడు అంటే దేవుని రక్తములో కడగబడిన వాడు. సజ్జనుడు తన మంచి ధననిధి నుండి సద్ములో నుంచి నీ నోటిలోంచి ఎటువంటివి రావాలంటే, అవును, సజ్జనుడు వలె మంచి సద్విషయములు బయటికి రావాలా.
ఇక్కడ అంటున్నాడు, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుంచి, నీ హృదయం అనే నీ నోటి అనే ఈ ధననిధిలోంచి ఎటువంటి రావాలా? సద్విషయములు తెచ్చినంట. మంచి విషయాలు, దీవెనకరమైనవి, ఆశీర్వాదకరమైనవి, మేలుకరమైనవి, జీవం గల మాటలు నీ నోట ఉండి నువ్వు పలుకుతూ ఉంటే, వాటిని పలుకుతూ ఉంటే అవి నీ జీవితంలో క్రియ చేయటం ప్రారంభిస్తాయి. నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. అవును, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములు తెచ్చును. మరి దుర్జనుడు ఎలాగుంటాడు? తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విష. ఈరోజు దేవుని రక్తములో కడగబడితే నీ హృదయం సజ్జనుడి వలె ఉంటది, మంచి ధననిధి వలె ఉంటది. ఈ వాక్యాన్ని నింపుకొని నువ్వేం చేయాలంటే సజ్జనుడి వలె సద్విషయములు తేవాలా, మంచి విషయాలు నువ్వు పలకాల, వాక్యాన్ని పలకాల. ఇక్కడ చూస్తే అవును, నీ నోట నుండి ఇవేమి కాకూడదు అంటే డిపార్ట్ అవ్వకూడదు, తొలగిపోకూడదు. దుర్జనుడు తన చెడ్డతనం నుంచి దుర్విషయం తెచ్చును. నేను మీతో చెప్పునదేమనగా మా చెప్పవలసి ఉండు. చూడండి, ఇక్కడితో ఎండ్ అయిపోవట్లేదంట. విమర్శ దినమున కూడా ఆ మాటలు ఏం చేస్తే అంటే విమర్శ దినమున లెక్క చెప్పవలసిన వారిగా ఉన్నామంట. నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైంది అంటే వ్యర్థమైంది ఇప్పుడు పలకటం ఆపివేసి వాక్యాన్ని పలకాల, జీవం గల దేవుని వాక్యాన్ని పలకాల, ఈ మాటలు పలకాల, ఈ మాటలు నోట నుంచుకోవాలా. ఇవెన్నడూ తొలగిపోకుండా నువ్వు జాగ్రత్త పడినట్లయితే ఏమైపోతుందంటే గుడ్ సక్సెస్ ని చూస్తామంట, ప్రాస్పరస్ లైఫ్ చూస్తామంట. యెహోషువ జీవితంలో అదే జరిగింది. మోషే తర్వాత అన్ని లక్షల కాల్బాలాన్ని ఇంకా ఎక్కువైపోయారు. మోషే కంటే నడిపించిన దానికంటే ఇంకా పుట్టిన వారు, పెరిగిన వారు, మరి ఇంకా ఇంకా జనసమూహం ఎక్కువైపోయింది. వారందరినీ ఈజీగా సునాయాసంగా దేవుని ఆత్మ ద్వారా నడిపించి అటువంటి కార్యాలు చేసినట్లుగా చూస్తున్నాం. అవును, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, యెరికోని, యొర్దాన్ని, ఇంకొక విధంగా చెప్పాలంటే ఎక్కడ యుద్ధము చేసినా అక్కడ దేవుని కార్యాలు చూశాడు, గుడ్ సక్సెస్ ని చూశాడు. ఈ రోజు నీ స్పిరిచువల్ లైఫ్లో, నీ కుటుంబంగా, నీ వ్యక్తిగత జీవితంలో నీవుని కూడా అలాగుండునుగాక. మనుషులు పలికే ప్రతి వ్యర్థమైన పలుకుకి ఏం చేయాలంటే విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడని తీర్పు పొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు పొందుతావంట. కాబట్టి ఈ వాక్యాన్ని కాకుండా వేరే వాటిని, లోక విషయాలు, అవును, పనికిమాల వాటిని, చెడ్డ వాటిని నువ్వు పలుకుతే ఒక దినాన, అవును, ఆ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడని, అదే మాటలను బట్టి అపరాధివని తీర్పు పొందుతావని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుక మన జీవితంలో ఏం చేయాలంటే ధ్యానించాలా. వీటిని నిత్యము హృదయములో, మనస్సులో, నోట్లో నిత్యము ధ్యానిస్తూ పలకడానికి ప్రయత్నం చేయాలా.
ఇక్కడ కనుక చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే మరి బైబిల్ ఇదే మత్తయి సువార్త 28వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయము మరి 28వ అధ్యాయము 20 వచనం చివరి వచనం చూస్తే, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి సదాకాలం మీతో కూడా ఉన్నాను. అవును, ప్రభు మీతో, మీ కుటుంబంతో, మీ పిల్లలతో, మీ జీవితంతో ఎప్పటిదాకా తెలుసా? యుగ సమాప్తి సదాకాలం మీతో కూడా ఉన్నాను. నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ చదవటమే కాదు, ధ్యానించటమే కాదు, నోటితో చెప్పటమే కాదు, ఏం చేయాలంటే వాటిని గైకొనలా. అంటే ఎప్పుడైతే నువ్వు చదువుతావో, ఎప్పుడైతే నువ్వు ధ్యానిస్తావో, ఎప్పుడైతే నువ్వు పలుకుతావో, నువ్వు పలికిన దాన్ని జీవించడానికి ప్రయత్నిస్తావు, గైకొనడానికి ప్రయత్నిస్తావు. నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలనని ఏం చేస్తానంటే గైకొనవలనని మీరు వారికి బోధించండి. ఇదిగో యుగ సమాప్తి సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. వారేవైతే అవును ప్రభు ఆజ్ఞాపించడు వాటి ప్రకారంగా చేయుతూ వాక్యాన్ని బోధిస్తూ వెళుతుండగా సూచక్రియల చేత మహత్కార్యముల చేత ఏ వాక్యమైతే వారు మాట్లాడుతున్నారు, ఏ వాక్యమైతే చెబుతున్నారు, ఏ ప్రభు అయితే వారు చేసిన కార్యాలు చూశారు, విన్నారు, తాకరు, దాన్ని టెస్టిమనీగా సాక్ష్యంగా పలుకుతూ చెబుతున్నప్పుడు, ఆయన మరణ పునరుద్ధానాల గురించి మాట్లాడుతున్నప్పుడు వారి మధ్యలో వారి వెంట యేసు ప్రభు నడిచినట్లుగా చూస్తున్నాం. ఎంత అద్భుతమైన కార్యం! సూచక్రియలంట, మహత్కార్యములంట, అద్భుత కార్యాలు జరిగించినట్లుగా దేవుని యొక్క వాక్యములో రాయబడింది. ఈ లైవ్ ద్వారా యేసునామములో ప్రవచిస్తున్న ప్రభు నీతో కూడా ఉన్నాడు, నీ కుటుంబంతో కూడా ఉన్నాడు, నీ ఇంటి వారితో కూడా ఉన్నాడు. అవును, నువ్వేదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో యేసునామముల కార్యము జరుగునుగాక. అద్భుత కార్యం నజరేయుడగు యేసునామములో రిసీవ్ చేసుకుందుగాక. జాబా లేదా గృహమా, లేదా నీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, నెమ్మదా, నీ కుటుంబానికి కావలసిన ఏ మెరకల కొరకైతే ఎదురు చూస్తున్నావో అది ప్రభు నీ జీవితంలో జరిగించునుగాక. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యములు గనక మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనాన్ని గనక చూసినట్లయితే ఒక మాట ఉంది. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన వచనాన్ని పలుకుడి కానీ, వచనమే పలుకుడి కానీ, మాటనే పలుకుడి కానీ, దుర్భాష అయినా మీ నోట నుండి రానేకుడి. ఈ శక్తివంతమైన మాటలు, ఈ ఆత్మీయోజీవమైన ఈ మాటలు, ఈ ధర్మశాస్త్రం అనగా ఈ కృప కలిగిన ఈ మాటలు నీ నోట ఉండి నువ్వు నిత్యం పలుకుతా ఉంటే, యెహోషువ ఎట్లాంటి ప్రాస్పరస్ చూశాడో, తన మార్గాన్ని ఎలాగా వర్ధిల్ల చేసుకున్నాడో, గుడ్ సక్సెస్ని ఎలాగ పొందాడో, ఈరోజు నీ జీవితంలో కూడా అటువంటి గుడ్ సక్సెస్ మీ జీవితంలో మీరును అందుకోబోతున్నారు. యేసునామములో ప్రవచిస్తున్న గుడ్ సక్సెస్ నువ్వు అందుకుందువుగా ఏది చేసినా సఫలత కలుగునుగాక. ఏది యోచించినా, ఏది ప్రవచించినా, ఏది చెప్పినా, ఏది చేయబూనినా, ఏది జరిగించడానికి నువ్వు స్థిరపరచుకొని, మనసును స్థిరపరచుకొని విశ్వాసముతో ముందు కనుక వెళ్తే దై వే ప్రాస్పరస్, అనగా నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవంట. ఈ రోజు ఎక్కడెక్కడైతే నువ్వు ప్రయత్నము చేస్తున్నావు అందెల్లా ప్రభు యొక్క కార్యములు జరుగును గాక. ఓ వినువారికి మేలు కలుగుటకు అవసరమును బట్టి నువ్వేంటంటే క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి, కానీ దుర్భాష మీ నోట రానీకుడి. కోపముతో మాట, ద్వేషముతో మాట, అసూయతో కూడిన మాటలు కాకుండా, దేవునికి వాక్యం అంటుంది నెగిటివిటీగా కాకుండా, అల్ప విశ్వాసం కాకుండా, అవిశ్వాసం కాకుండా, విశ్వాసముతో ఎప్పుడైతే పలుకుతా ఉంటావో, shall not depart out of your mouth, అనగా నీ నోట నుండి మాటలు తొలగకుండా, ప్రభా నువ్వు నా కాపరివి, నాకు మేలు అయ్యా తండ్రి, నా కాపరివి, నాకు లేమి కలగదు. ఇదిగో యుగ సమాప్తి సదాకాలం నాతో కూడా ఉన్నావు, నేను చేయనిదంతయు సఫలమవుతుంది. ప్రభా నైనా క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీరుస్తావు. మీరు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థతని చెబుతున్న కొలది ఏమవుతుందంటే గుడ్ సక్సెస్ని నువ్వు ఎత్తుకుంటావు, గుడ్ సక్సెస్ని నువ్వు మోసుకుంటావు, గుడ్ సక్సెస్ని నీ జీవితంలో జరగటము చూస్తావు. అవును, క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనం ఇతరుల కొరకే కాదు, నీ కొరకు నీ పిల్లల కొరకు కూడా నువ్వు పలకాలా, నువ్వు మాట్లాడాలా. ఇదే దేవుని యొక్క వాక్యములు గనక చూసినట్లయితే, బైబిల్లో గనక చూస్తే, కీర్తనల గ్రంథం చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోట్ల కూర్చుండక, యెహోవా శాస్త్రం పగలు రాత్రి ఏం చేయాలంటే ధ్యానిస్తూ ఉండాలా, ధ్యానిస్తూ ఉండాలా, ధ్యానిస్తూ ఉండాలా. అవును, అతడు నీటి కాలువన యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగునంట. ఎలాగుంటాడంటే నీటి కాలువన యోరన చెట్టు వలె. ఈ రోజు నీ జీవితం అలాగుండును గాక. ఆకు వాడదంట, నీ జీవితం వాడిపోదు, నీ కుటుంబం వాడిపోదు, నీ పిల్లలు వాడిపోరు. మరలా అంటున్నా, నువ్వు చేయనిదంతయు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. అతడు చేయనిదంతా సఫలమగునంట. దేవునికి వాక్యం అంటుంది, యెహోషువ చేసేదంతా సఫలమే చూశాడు. ఈ రోజు నీ జీవితంలో నా జీవితంలో సఫలత చూచుదుము గాక. అవును, సఫలత కలుగును గాక. ఇదే దేవుని యొక్క వాక్యములు గనక చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండం బైబిల్లో గనక చూస్తే ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయము 29వ వచనం చదువుతునండి. 5వ అధ్యాయం 29వ వచనం, వారికి వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు.
వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటిని అనుసరించు మనసు వారికుండిన మేలు. వాక్యం అంటుంది, వారికి వారి సంతానం కలుగునాడు. అలాగే ఈ మంచి మాటల్ని నువ్వు పలుకుతుంటే అవును క్షేమము కలుగుతుందంట. వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటిని అనుసరించు మనసు వారికుండిన మేలు గాక, క్షేమాన్ని కలగచేయునుగాక. ఇదే యెషయా గ్రంథం. దేవుని యొక్క వాక్యములో కనుక యెషయా గ్రంథం 50 కనుక చూస్తే ఇక్కడ చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ ఉన్నాయండి. దేవుని యొక్క వాక్యంలో 58:8 వచనాన్ని చూస్తే చూడండి, దేవుని యొక్క వాక్యం చూస్తే వస్త్రహీనుని కనబడ్డప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం, అలాగూ నీవు చేసిన యెడల. అంటే పై భాగంలో చాలా ఉన్నాయి. ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం అంటే ఏదో నువ్వు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. దేవుని యొక్క వాక్యంలో మూడో వచనాన్ని చదువుతున్నాండి. మూడో వచనాన్ని చదివితే దేవుని యొక్క వాక్యంలో ఏంటి ఫాస్టింగ్ అంటే ఏంటని మాట్లాడుతూ కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు? మేము ప్రాణమును ఆయాసపరచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉపవాస దినమున మీరు వ్యాపారం చేదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడకూడదు, వివాహం చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు, మీ కంఠధ్వని పరమునకు వినబడినట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉండరు. అటు ఉపవాసం నాకు అనుకూలమా? అంటే గుద్దులాడుతూ కొట్టుకుంటూ చేసే ఉపవాసం నాకు ఉపవాసం అనుకుంటున్నారా? అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషులు తన ప్రాణమును బాధపరచుకొనవలసిన దినం అట్టిదేనా? ఒకడు చమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిదపరుచుకొని కూర్చుంట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడి మాని మేకులు తీటయు, బాధింపబడిన వాడిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? అంటే మనం ఏం చేయాలంటే ఈ వాక్యాన్ని అనుసరించాలంట. అంటే నోట్లోంచి తీసేయటం కాదు, తీసివేయబడిన మాట ప్రకారంగా మనం ఏం చేయాలంటే జరిగించాల. దుర్మార్గుల కట్లను నువ్వు విప్పితే, కాడి మాను మోకులను అవును తీటయు, బాధింపబడిన వాడిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. ఉపవాసం అంటే ఏదో ఆకలితో మనం అలాగా ఉండటం అది కాదు ఉపవాసం అంటే. ఇక్కడ దుర్మార్గులు కట్టిన కట్లను విప్పండి, కాడి మాను మేకులు తీటయు, బాధింపబడిన వాడిని విడిపించండి, ప్రతి కాడి ఇతరుల కాడి నువ్వు విరగ్గొట్టటమే నేనేర్పరచుకున్న ఉపవాసము కాదా? నీ ఆహారం ఆకలిగున్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి నీ ముఖము తప్పింపకున్నటయు, దిక్కుమాలిన బీదలను నింట చేర్చుకున్నటయు, అవును ఇటువంటిది వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదే కదా నాకిష్టమైన ఉపవాసం. అలాగు అంటే ఈలాగు నువ్వు చేసినట్లయితే, ఏదైతే చదువుతున్నావో, ఏదైతే ధ్యానిస్తున్నావో, ఏదైతే కన్ఫెస్ అవుతున్నావో, ఏదైతే నీ నోట నుంచి తొలగింపకుండా నిత్యం పలుకుతున్నావో, అలాగు నీవు చేసిన యెడల, అలాగ చెబుతున్న ప్రకారంగా, పలుకుతున్న ప్రకారంగా, మాట్లాడుతున్న ప్రకారంగా, బోధించుతున్న ప్రకారంగా నీవు అలాగు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉంటదంట. ఈరోజు యేసునామములో ప్రవచిస్తున్న మీ జీవితాలు అంతకంతకు ప్రకాశించునుగాక. నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. నీ నీతి నీ ముందర, నీ మంచి పనులు నీ ముందర నడుచునంట. దేవునికి వాక్యం అంటుంది, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగానికి కావలి కాస్తుందంట. ఇశ్రాయేలు ప్రజల్ని కనుక చూస్తే ఫరో సైన్యం వెనకాల తరుముతా ఉంటే ఇశ్రాయేలు ప్రజలందరినీ దాటించి ఫరో సైన్యాన్ని నీటిలో ముంచివేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమునకు కావలి కాసి శత్రు ముట్టకుండా చేస్తాడు, దుష్టుడు తాకకుండా చేస్తాడు. యాక్సిడెంట్స్ కానీ, మరణము కానీ, వ్యాధి కానీ, భయము కానీ, బలహీనత కానీ లేకుండా చేస్తాడు. యెహోవా మహిమ నీ వెనుకటి భాగమునకు కావలి కాయినంట. ఈరోజు యేసునామములో ప్రవచిస్తున్నా. అవును, అటువంటి కార్యం మీ జీవితంలో జరుగును గాక. అప్పుడు నువ్వు పిలవగా, అలాగు నువ్వు చేస్తూ పిలిస్తే, అలాగా పలుకుతూ నువ్వు చేస్తే, అప్పుడు పిలవగా యెహోవా నీకు ఉత్తరమిచ్చెను. నువ్వు మెర్రపెట్టగా నేనున్నానను ఇతరులను బాధించుట, వేలు పెట్టి చూపి తిరస్కరించుట, చెడ్డదాన్ని బట్టి మాట్లాడి నువ్వు మాని. అంటే నీకున్న జ్ఞానాన్ని బట్టి, ఈ యొక్క లోక జ్ఞానాన్ని బట్టి, ఈ డబ్బును బట్టి, నీకు కలిగిన అంతస్తును బట్టి, నీకున్న రకరకాల ఈ లోక సంబంధమైన దాన్ని బట్టి వేలి పెట్టి చూపి తిరస్కరించడం, చెడ్డదాన్ని బట్టి మాట్లాడటం నువ్వు మానివేస్తే, బైబిల్ అంటుంది, అలాగూ చేస్తే ఆశించిన దాన్ని, ఇతరులు ఆశించిన దాన్ని ఆకలిగొన్న వానికి ఇచ్చి శ్రమ పడిన వాడిని తృప్తిపరచని చీకటిలో నీ వెలుగు ప్రకాశించెను. Oh what a wonderful God. అంధకారం నీకు అంధకారంగా ఉంటుందంట, మధ్యాహ్నం వలె ఉంటుందంట. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామ కాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నువ్వు నీరు కట్ట తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. ఈరోజు యేసునామములో ఈ చక్కటి కార్యములు జరుగును గాక. ఇక్కడ అంటున్నాడు, నీ వెలుగు ఎలాగుంటుందంటే వేకువ చుక్క వలె. ఇక్కడ వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును. యెహోవా నీ సైన్యపు వెనకటి భాగానికి కావలి కాయునని దేవుని యొక్క వాక్యం అంటుంది. నువ్వు పిలిచినప్పుడు యెహోవా ఉత్తరం ఇస్తాడంట. నువ్వు మెర్రపెట్టగా నేనున్నానంటాడంట. చీకట్లో నీకు వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉంటదంట, చీకటి చీకటిగా ఉంటదంట. యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడు. దేవుడే నడిపిస్తాడంట.
దేవుడే నడిపిస్తున్నాడంట. యేసు ప్రభువే నిన్ను నడిపిస్తున్నాడంట. క్షామ కాలమున నిన్ను తృప్తిపరుస్తాడు. అవును, దేవుని యొక్క వాక్యములు చూస్తే సారెపతు విధవరాలు క్షామ కాలం వచ్చినప్పుడు దేవుడు ఆమెను తృప్తిపరచాడు. అలాగే క్షామ కాలమున నీ ఇంటిని నిన్ను తృప్తిపరచును, నీ ఎముకలలో బలహీనత లేకుండా బలపరచును. నువ్వు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావంట. ఎంత అద్భుతమైన కార్యం. ఈరోజు నీ స్పిరిచువల్ లైఫ్ బ్లెస్ అవను గాక. యేసునామములో I prophesies in the name of Jesus. నువ్వు నీరు కట్టిన తోటవి, నువ్వు ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊటవి. క్షామ కాలమున దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. యెహోవా నిన్ను నిత్యం నడిపించబోతున్నాడు. అంధకారం నీకు అంధకారంగా ఉండకుండా మధ్యాహ్న కాల వెలుగు వలె ఉండబోతుంది. చీకటి, నీ చీకటి జీవితాన్ని, పాప జీవితాన్ని, బలహీనతను, అపవిత్రతను, అసహ్యతను, లోకములో కనబడే దుష్టుని యొక్క ప్రతి చీకటిని వెలుగుగా మార్చేస్తారు. చీకటి నీ దేవుడు ఏం చేస్తాడంటే చీకట్లో నీకు వెలుగు ప్రకాశిస్తుందంట. నువ్వు మొర్ర పెట్టగా ఎస్ I am here అంటాడు దేవుడు. నువ్వు పిలువగా దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు ఆయన. నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించునంట. స్వస్థత నీకు శీఘ్రముగా ఉంటదంట, ఆలస్యం అనేది ఉండదంట. ఈరోజు అటువంటి సక్సెస్ని చూడాలంటే, అటువంటి గుడ్ సక్సెస్ని నువ్వు చూడాలంటే, అటువంటి ప్రాస్పరస్ లైఫ్ నువ్వు చూడాలంటే, ఎస్ దేవునికి వాక్యములో వ్రాయబడినట్టుగా నీ నోట నుండి మాటలు డిపార్ట్ అవ్వద్దంట, తొలగొద్దంట. దీవారాత్రములు ధ్యానిస్తూ దాన్ని నువ్వు బోధింపక తప్పిపోకూడదని ఇక్కడ యెహోషువతో మాట్లాడినట్టుగానే ప్రభు ఈ ఈవినింగ్ టైంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ప్రభు నిన్ను తాకబోతున్నాడు. స్పిరిచువల్ లైఫ్లో నిన్ను దీవించబోతున్నాడు. కుటుంబంగా, జాబ్ విషయంలో నువ్వు ఏ గవర్నమెంట్ జాబ్ కొరకు ఎదురు చూస్తున్నావో యేసునామములో ప్రవచిస్తున్న కార్యం యేసునామములో నీ జీవితంలో జరుగును గాక. నీ ఫైనాన్షియల్ ప్రతి పరిస్థితి నజరేయుడగు యేసు క్రీస్తు నామములో మార్చబడును గాక. నీ పిల్లలకు నెమ్మది కలుగును గాక. నీ ఇంటి చుట్టూ, నీ వెనుకటి భాగానికి దేవుని యొక్క కావలి, మరలా అంటున్నా, దేవుని యొక్క కావలి ఉండును గాక. Oh what a wonderful God. Prosperous అంట, దై వే ప్రాస్పరస్. ఇక్కడ గుడ్ సక్సెస్ you have, అవును, thou shalt have good success. అవును, దేవుని యొక్క వాక్యం అంటుంది బైబిల్లో కనుక చూస్తే, నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు. యెహోషువ అందుకే సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపివేశాడు. యొర్దానులో అడుగు పెడితే ఏకరాశిగా మరి నిలిచిపోయినట్లుగా చూస్తున్నాం. యెరికో చుట్టూ తిరగగా 7 మార్లు తిరిగి 7వ రోజు, అవును, 7 టైమ్స్ తిరగగా, 7 రోజులు ఒక్కొక్కసారి తిరిగి 7వ రోజు 7 సార్లు తిరగగా కూలిపోయినట్టుగా చూస్తున్నాం. What a success! ఈరోజు అటువంటి సక్సెస్ లైఫ్ నీవును ప్రవర్తించబోతున్నావంట, నీవును గుడ్ సక్సెస్ ను చూడబోతున్నావంట. నీ లైఫ్ అలాగే మారబోతుంది. అయితే యెహోషువ అంటున్నాడు, సూర్యుడా చంద్రుడా గిబియా లోయలో అయ్యా లోయలో నిలిచిపో, నోట మాట తొలగకుండా డిపార్ట్ అవ్వకుండా నిత్యము ధ్యానించి ధ్యానించి ఒక రోజు ఏ వాక్యమైతే, ఏ శక్తి గల వాక్యమైతే, ఏ జీవం గల వాక్యమైతే, ఏ వాక్యమైతే పని చేయగలిగిందో ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి అలా ప్రార్థించిన వెంటనే స్తంభించిపోయినట్లుగా చూస్తున్నాం. What a mighty God. ఈ రోజు అటువంటి కార్యాలు, అంతకంటే మించిన కార్యాలు నీవు నేను చేయబోతున్నాం. బలమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో నా జీవితంలో జరిగించబోతున్నాడు. అవును, దేవుడి నీ నోట ఆయన మాటలు ఉంచబోతున్నాడు. అందుకే నీ నోట నుండి వాక్యం అంటుంది, ఈ ధర్మశాస్త్రాన్ని బోధింపకుండా తప్పిపోకూడదు, తొలగిపోకూడదు. దేవునికి వాక్యం అంటుంది, డిపార్ట్ అవ్వద్దంట, డిపార్ట్ అవ్వద్దంట అంటే తొలగొద్దంట. ఎవ్రీ డే దీన్ని మాట్లాడుతూ ఉండాలా, ఎవ్రీ డే చెబుతూ ఉండాలా, ఎవ్రీ డే నువ్వు పలుకుతూ ఉండాలా. ఎవ్రీ డే జ్ఞాని నీతిమంతుని నోరు జ్ఞానమును గూర్చి వచించునంట. ఎవ్రీ డే డిక్లేర్ చేయాలా, ప్రొక్లేమ్ చేయాలా, ప్రొఫెసైజ్ చేయాలా. అవును, ఫెయిత్ డిక్లరేషన్ చేయి. ఈరోజు అలా చెబుతుండగా యేసు నామములో దేవుని కార్యాలు జరుగునుగాక. అవును, ప్రభు యొక్క రక్తం విడుదలవుతుంది. యేసు నామములో దేవుని యొక్క శక్తి నీ కుటుంబంలోకి విడుదలవుతుంది. ప్రతి చీకటి పారిపోనుగాక. ఇక్కడ చూస్తే అలాగూ నీవు చేసిన యెడల, దేవుని యొక్క వాక్యం అంటే యెషయా గ్రంథం 58:8 చదువుతున్నాం. అలాగూ ఎలాగంటే, అవును, దుర్మార్గుల యొక్క కాడి ఆ కట్లను విప్పిన ఎడల. ఉపవాసం అంటే ఏదో అన్నం తినకుండా ఉండటమే ఉపవాసం కాదు. ఎలాగ ఉంటే చేస్తే ఉపవాసము మాట్లాడుతూ అలాగూ నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉంటదంట. నీకు స్వస్థత శీఘ్రంగా నీ నీతి ముందర నడుస్తుందని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావంట, నీరు కట్టిన తోట వలె ఉంటావంట, నీ ఎముకలను బలపరుస్తున్నంట. దేవుని యొక్క వాక్యం అంటుంది, క్షామ కాలమున ఆయన నిన్ను తృప్తిపరచును, యెహోవా నిన్ను నిత్యము నడిపి. అంధకారం నీకు మధ్యాహ్నం వలె, మిడ్ నూన్ వలె, మధ్యాహ్నం వలె ఎలాగుంటుందంటే బ్రైట్గా ఉంటుందంట. ఈరోజు యేసు నామములో ఈ యొక్క సందేశము ద్వారా నీ జీవితం బ్రైటర్ అండ్ బ్రైటర్గా మారబోతుంది. ఎటువంటి సక్సెస్ చూశాడంటే యెహోషువ బ్రైటర్ అండ్ బ్రైటర్ అయిపోయాడు, బ్రైటర్ అండ్ బ్రైటర్ అయిపోయాడు. అవునంతకంతకు ప్రకాశించే జీవితాన్ని నీవు నేను యేసునామములో కలిగి ఉందుగాక. అవును ప్రభు, అటువంటి కార్యాలు మీ జీవితంలో జరిగించదుముగాక, జరిగించునుగాక దేవుడు. మరి ప్రభువుల మాటలు నీ నోట తొలగింపబడకుండా ఉన్నాయా? తొలగించుకుంటా ఉంటున్నావా? నువ్వు మౌనంగా ఉండవద్దు, ఈ మాటలు తొలగించవద్దు. ఈ మాటలే ఒక దినాన నీ జీవితంలో బలమైన కార్యాలు చేయబోతున్నాయి. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యేసు నామములో ప్రవచనం చెబుతున్నా, ఈ రోజు నుంచి దేవుని మాటలు నీ నోట ఉండును గాక. దేవుని ప్రవచన వాగ్దానం నీ నోట్లో ఉండును గాక. అవును, నీతిమంతుని నోరు జ్ఞానమును వచించునంట. అవును, జ్ఞానం వచించునంట. నీతిమంతుని నోరు న్యాయమును గురించి ప్రకటించునంట. క్రీస్తుని గురించి, పునరుద్ధానాన్ని గురించి, ఆయన మరణాన్ని గురించి, ఆయన మరణ పునరుద్ధానాల గురించి నువ్వు మాట్లాడుతుండగా ఇవి తొలగకుండా ఈ ధర్మశాస్త్రం, ఈ మంచి మాటల్ని, ఈ క్షేమాభివృద్ధి కలగచేసి ఈ మాటలు తొలగకుండా నువ్వు మాట్లాడుతున్న కొలది నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ చేతి పనులలో, నీ దేహములో, నీ ఇంటిలో, నీ కలిగినంతట్లో దేవుని కార్యాలు కనబడును గాక. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చును గాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థించి ముగించి వేస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నాయినా ఈ యొక్క సందేశములు ఏకీభవిస్తున్నారు, ఐక్యమవుతున్నారు, ప్రతి బ్రదర్ని సిస్టర్ని బ్లెస్ చేయండి ప్రభా. జాబ్ కొరక ఎదురు చూస్తున్న వారికి ఏసునామములో మంచి గవర్నమెంట్ జాబ్ ఏసునామములో కలుగును గాక. గృహాలు లేని వారికి గృహాలు దయచండి, నెమ్మది లేని వారికి నెమ్మది తెచ్చండి ప్రభా. శాంతి సమాధానంతో నింపండి నాయన. అయ్యా, ప్రాస్పరస్ అండ్ గుడ్ సక్సెస్ అని యెహోషువ కోసం మాట్లాడావు ప్రభా. అటువంటి జీవితాన్ని నాకు మాకు కలగజేసి బలమైన కార్యాలు జరిగించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని, అలా చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ, అయ్యా సమస్త ఘనత మహిమ మీకు తెలియజేస్తూ, ఎవరెవరైతే లైవ్లో ఏకీభవించారో నాయన వారందరి జీవితంలో తన స్వస్థతకై ప్రార్థిస్తున్నా. ప్రతి అపవాది శక్తుల చేత పీడింపబడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నా. అయ్యా ప్రతి బ్రదర్ కొరకు, సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నా. మీ నామములో తండ్రి వారి జీవితంలో ప్రభా ఏ సమస్య అవుతుందో ఇప్పుడే క్రీస్తు యేసు నామములో ఆ సమస్య వారి నుంచి తొలగిపోయేలాగా ఆజ్ఞాపిస్తున్నా. యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నా. యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నా. I command in the name of Jesus. యేసు నామములో తొలగిపోనుగాక. బలమైన కార్యాలు చేయమని, బలమైన ఆత్మతో నింపి నడిపించి గొప్ప కార్యములు చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నేను నమ్ముతున్నాండి, ఏదైతే నువ్వు ఎక్స్పెక్ట్ చేసి నువ్వు కామెంట్ చేసావో ప్రభు అటువంటి మంచి కార్యాన్ని స్పిరిచువల్గా, ఫిజికల్గా, ఫైనాన్స్గా, కుటుంబంగా దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగించి నిన్ను దీవించను గాక. నేను మరలా అంటున్నా, ఎవరెవరైతే మరి ఈ లైవ్లో ఏకీభవించారో, ఐక్యమై ప్రార్థించారో, ఈ ప్రొఫెటిక్ మెసేజ్లో ఎవరైతే మరి విశ్వాసముతో ఐక్యమయ్యారో వారందరి జీవితంలో ప్రవచిస్తున్న మీ జీవితంలో మరొచ్చేసారి చూసే లోపల గ్రేట్ థింగ్, బలమైన కార్యం యేసునామములో కలుగునుగాక, గొప్ప కార్యం జరుగునుగాక, గొప్ప సాక్ష్యాలతో మీరు ముందుకు రాబోతున్నారు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you. God bless you all. Praise the Lord. Amen, amen. ఇది మొదటి సత్యం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. ప్రభు అన్ని విధాలుగా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Thank you. Praise the Lord. Amen.